నమస్తే, నేను ఆదిత్య. Jr NTR Kalyan Ram మధ్య అన్నదమ్ముల మధ్య కాస్త గ్యాప్ వచ్చిందంటూ కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, ఎంతవరకు అవాస్తవం ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. సార్ అడిగి మరి విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
జూనియర్ ఎన్టీఆర్కి కళ్యాణ్ రామ్కి మధ్య కాస్త గ్యాప్ వచ్చిందంటూ కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, ఎంతవరకు అవాస్తవం ఉంది?
సి యాక్చువల్గా చెప్పాలంటే devara సినిమా ప్రమోషన్స్ మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్కడ కూడా Kalyan Ram కనపడలా, ఓకేనా. అండ్ నెక్స్ట్ devara లీక్ అయినప్పుడు కూడా చాలామంది రకరకాల స్పందించారు, కానీ Kalyan Ram ఎక్కడ కనపడలా. నెక్స్ట్ devara విషయంలో కొరటాల గారికి అంటే ఆయనే రకరకాల స్పందిస్తున్నాడు, కానీ Kalyan Ram ఎక్కడ కనపడలా. ఈరోజు కూడా దేవరాది మన కరణ్ జోహర్ను ఆలియా భట్ ఎన్టీఆర్ని ఇంటర్వ్యూ చేస్తే టీవీ నైన్లో ఇప్పుడు వస్తుంది, ఈరోజు రాత్రికి వస్తుంది. అందులోనూ Kalyan Ram కనబడలా. అంతకుముందు అంటావా ఏం సినిమాకి తారక్ రత్న హాస్పిటల్లో ఉన్నప్పుడు ఏం సినిమా వచ్చింది ఏదో ఉంటే ముంబైకి వెళ్ళారు ఇద్దరు ప్రమోషన్స్ కోసం, ఇద్దరు పాల్గొన్నారు యాక్చువల్గా చెప్పాలి అంటే. సో అట్లా వెళ్ళినప్పుడు ఈయన రాలా బేసికల్లీ. సో ఈ రకంగా కొంచెం గ్యాప్ వచ్చింది గ్యాప్ వచ్చింది అన్నదమ్ముల మధ్యలో గొడవ ఇంకేదో ఉంది అని చెప్పి అందరూ అంటున్నారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే Kalyan Ram ఈ సినిమాకి ప్రొడ్యూసర్ అయినంత మాత్రాన హీ తను కూడా ఒక హీరోనే. ఒక ప్రొడ్యూసర్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాగవంశీయో లేకపోతే అల్లు అరవిందో దిల్ రాజో అంటే వాళ్ళ పాటలు వాళ్ళకు ఉంటాయి, అవునా. Kalyan Ram ఏదో సినిమా కోసం కష్టపడి గెటప్ పెట్టుకున్నాడు. ఈ మధ్యకాలంలో గెటప్ వేసుకున్న హీరోలు బయట కనబడరు, ఎందుకంటే లుక్ రివీల్ అవుతుందని అంతే.
లుక్ మారుస్తున్నారు. ఓకే,
తను ఏదో సినిమా కోసం కసరత్తులు చేస్తున్నాడు. బింబిసారా టూ ఆల్రెడీ ఉంటే ఆ వశిష్ఠ చిరంజీవి సినిమా చేస్తా, తప్పుకుంటే ఇంకేదో డైరెక్షన్లో మళ్ళీ ఆ బింబిసారా టూ అవుతుంది. అండ్ నెక్స్ట్ అదేంటి టైం ట్రావెల్ లాంటి సినిమా కదా, ఇట్లా వచ్చి అద్దంలోంచి బయటపడితే అదేదో లోకంలోకి వెళ్తాడు.
అవును.
సో అక్కడ జరిగేవన్నీ వేరు, మళ్ళీ అద్దంలో ఇటు వస్తే ఇటో ప్రపంచం అటో ప్రపంచం. సో ఈ ప్రపంచంలో ఈయన ఎలా ఉన్నాడో ఆ ప్రపంచంలో ఒక లుక్ అనేది ఉంటుంది. ఇట్లాంటి దాంట్లో ఇప్పుడు సీక్వెల్ వస్తుంది కాబట్టి ఇంకో కళ్యాణ్ రామ్ని సృష్టించి ఆల్రెడీ ఇంతమందిని చూశారు కాబట్టి ఇంకో కొత్త లుక్ అనేది ప్రజెంట్ చేయాలి కదా. అది గతంలో ఉన్నట్టుగా వన్ నాట్ ఎయిట్ సినిమాలో ఉన్నట్టుగా లేకపోతే ఇంకేదో సినిమాలో ఉన్నట్టుగా ఫస్ట్ నుంచి ఉన్నట్టుగా రెగ్యులర్ గెటప్ పటాస్లో ఉన్నట్టుగా రెగ్యులర్ గెటప్ ఉండకుండా ఏదో ఒక డిఫరెంట్ యాంగిల్లో ఎదురు చూస్తారు. ఆ డిఫరెంట్ గెటప్ ఎప్పుడైతే ఆయనకు వచ్చిందో వచ్చిన తర్వాత వీళ్ళేంటి అరే ఇది భలే ఉంది అని చెప్పి షూట్ పెట్టుకుంటారు అప్పుడప్పుడు. ఆయన కూడా ఆ లుక్ని కాపాడుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న యూఎస్ వెళ్ళేంతవరకు షేవ్ చేసుకున్నంతవరకు అల్లు అర్జున్ బయటికి రాలా, పుష్ప షూట్లో ఉన్నంతకాలం లుక్ బయటకు వస్తుంది. ntr కూడా మొన్న వారి సినిమా ఉన్నప్పుడు లుక్ చేంజ్ చేసుకొని వచ్చాడే తప్ప, అంటే సే పెద్ద ntr గెటప్లో ఉన్నప్పుడు ఎప్పుడు బయటికి రాలా, చిన్న ntr గెటప్లో ఉన్నప్పుడు బయటకు వచ్చాడు.
అవును.
అదంతే, చాలామంది అంతే, ఆ లుక్లో ఉన్నప్పుడు ఆ గెటప్లో ఉన్నప్పుడు బయట కనబడడానికి అనుకోరు. ఇప్పుడు ఈయన దీనికి ప్రొడ్యూసర్ అయినంత మాత్రాన ఇప్పుడు యువసుధ బ్యానర్ కూడా ఉంది కదా దేవరకి, వీళ్ళు చూసుకుంటారు మిగతాదంతా. పైగా కొరటాల గారు ఇక్కడ మన ప్రొడ్యూసర్ వచ్చి ఇట్లా చూడాల్సిన అవసరం ఏం లేదు. అందుకని చెప్పేసి రూమర్స్ వచ్చాయి ఆయన ఎక్కడ కనబడట్లేదు అని. మేబీ నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగితే అక్కడికి వచ్చేవాడేమో Kalyan Ram, మనకు తెలియదుగా.
అవును.
ఆ ఈవెంట్ జరగలేదు, ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా రాలేదు అంటే అప్పుడు కదా మాట్లాడాలి. ఇక ఈవెంట్ కూడా జరగల. రేపు ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత లాభాలు కూడా ఆయనకే వస్తాయి. ntr ఆర్ట్స్ బ్యానర్, ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళకొకరికొకరు వాళ్ళిద్దరు చాలా క్లోజ్. అంటే ఏదో వీళ్ళిద్దరికి చెడిందా మూడిందా అని చెప్పి మాట్లాడడం చాలా తప్పు. ntr ఎలాగైతే హీరోగా నిలదొక్కాలని అనుకున్న తర్వాత ఒకానొక సినిమా నుంచి మనం స్టూడెంట్ నెంబర్ వన్ నుంచి బాగా ఎదిగి మళ్ళీ మెల్లి మెల్లిమెల్లిగా పైకి వచ్చి మళ్ళీ యమదొంగతో లుక్ చేంజ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ స్టార్ హీరో అయ్యాడు.
అవును.
అంతకుముందు ఆది ఇలాంటి లాంటి సినిమాలు చేసి బాలయ్య గారి ఇమేజ్ని కంటిన్యూ చేసుకుంటూ వచ్చాడు. తర్వాత పక్కా మాస్ కమర్షియల్ హీరో అయ్యాడు త్రీ సిక్స్టీ డిగ్రీస్లో with entertainment zone, with good dance, అవునా?
అవును.
ఆ తర్వాత ఇప్పుడు Kalyan Ram కూడా మొన్న అంతకుముందు కూడా చిల్ల ఒకటి రెండు సినిమాలు హిట్ అయినా ఫట్ అయినా హీరోగా బాగా గుర్తింపు వచ్చింది బింబిసార. దాన్ని నిలబెట్టుకునే క్రమంలో తనను తాను బాగా చేసుకుంటున్నాడు. సో మనం కూడా తన్ని అప్రిషియేట్ చేయాలి, అంతే తప్ప నువ్వు ఆడ కనబడట్లేదు ఇక్కడ కనబడట్లేదు అనడానికి ఆయన ఓన్లీ నిర్మాత అయితే నువ్వు అడగవచ్చు ఎన్ని క్వశ్చన్స్ అయినా, he will give answer. But నువ్వు ఓన్లీ తను హీజ్ ఆల్సో ఏ హీరో కదా, పైగా ఇప్పుడు రీసెంట్గా హిట్ కొట్టి ఉన్న హీరో, కసి మీద ఉన్న హీరో, అండ్ ఆ గెటప్లు అంది ఏదో ఇప్పుడు చాలా రోజుల తర్వాత ఒక గెటప్ ట్రై చేస్తే హిట్ కొట్టాడు, మళ్ళీ ఇంకో గెటప్ ట్రై చేసి దాన్ని ముందుకు తీసుకెళ్దాం అనుకుంటారు కదా.
ఎస్.
సో ఇన్ని ఉంటాయి కాబట్టి అంతే తప్ప వాళ్ళు రాలేదు అని చెప్పేసి వీళ్ళకి చెడిందా వాళ్ళకి చెడిందా అనుకోవడం మాత్రం మూర్ఖత్వం. అలా ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే, సో ఓవరాల్గా చెప్పాలి అని అంటే ఈ మూవీ ఎలా ఉండబోతుంది అసలు?
సో ఇకపోతే devara గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ నుంచి కూడా సి అఫ్ కోర్స్ ఇంకోటి చెప్పనా, ఇన్ కేస్ ఒకవేళ దీంట్లో Kalyan Ram గెస్ట్ అపిరెన్స్ ఇస్తే ఏం చేస్తాం? అప్పుడు కూడా అలాగే మాట్లాడతామా? లేదు కదా, there is is lot of scope. And ఇప్పుడు ntr వెళ్ళని ఏ ఈవెంట్కి కూడా Kalyan Ram వెళ్ళలేదు. ఈయన వెళ్ళకుండా ఆయన ఏదైనా ఈవెంట్ అటెండ్ అయితే అప్పుడు మనం అనాలి, అవునా?
అవును.
దేవరకు రాకుండా ఆయన ఇంకేదైనా సినిమా ప్రమోషన్కి వెళ్తే మనం అప్పుడు మాట్లాడాలి. దేవరకు రాకుండా ఆయన ఇంకేదైనా యాక్టివిటీలో బిజీగా ఉంటే అప్పుడు మాట్లాడాలి. అవేం లేకుండా అసలు ఆయన ఎక్కడా కనబడట్లేదు కదా. ఇప్పుడు నువ్వు ఇక్కడే కనబడట్లేదు, ఊరంతా కనబడుతున్నాడు అంటే ఇక్కడితో ఆయనకు చెడింది, అందుకే ఇక్కడికి రావట్లేదు అంటాం. ఆ మనిషి ఎక్కడికి రావట్లేదు అంటే మొత్తం ప్రపంచంతోనే చెడిందా కళ్యాణ్ రామ్కి? లేదుగా.
లేదు.
సో ఇలా ఉంటుంది. కాబట్టి బేసిక్గా మనం ఆలోచించే విధానం మార్చుకోవాలి. జూనియర్ ఎన్టీఆర్కి కళ్యాణ్ రామ్కి మంచి సంబంధాలు ఉన్నాయి, అది ఎప్పటికీ చెరిగిపోదు. వాళ్ళ బంధం ఏంటనేది వాళ్ళకి తెలుసు, వాళ్ళ ఫ్యాన్స్కి తెలుసు, ప్రపంచమంతా తెలుసు. కాకపోతే ఏంటంటే ఎప్పుడైతే వీళ్ళని ఏదో ఇబ్బంది పెట్టాలనుకున్న వాళ్ళే ఇలాంటి గాసిప్స్ అనేవి.
అంటే జనరల్గా బాలకృష్ణ గారికి జూనియర్ ఎన్టీఆర్కి మధ్య ఆ రిలేషన్ అంత యాక్టివ్గా లేదు కాబట్టి, అంటే లేదు అని వస్తున్నటువంటి వార్తలకే ఇది కాస్త ఆజ్యం పోసినట్టుగా, మేబీ కళ్యాణ్ రామ్ గారితో కూడా ఆయనకంత ర్యాపు లేదేమో, ఇప్పుడు అన్నతమ్ముల మధ్య అంత సఖ్యత లేదేమో అని వార్తలు వస్తున్నాయి కాబట్టి that's why I'm asking.
ఇక్కడ విషయం ఏంటంటే ఎవరైనా ఒక ఫ్యాన్, ఒక స్టార్ ఇంకో స్టార్కి శుభాకాంక్షలు చెప్పాలంటే ఖచ్చితంగా ఇన్స్టాలోనో ట్విట్టర్లోనో పెట్టాలి, లేకపోతే నువ్వు చెప్పనట్టే లెక్క.
అవును.
అది ఆ అవతల హీరో నీ రక్త సంబంధం అయిందనుకో, నువ్వు ఇంకా ఖచ్చితంగా ఇంకో ఇంత పెద్ద ట్వీట్ అన్నా పెట్టాలి, లేకపోతే అయినా వాళ్ళు ఎవరు యాక్సెప్ట్ చేయరు. ఇక్కడ విషయం అదే వచ్చింది. ntr గారు, కళ్యాణ్ రాము అండ్ బాలకృష్ణ గారు ఫర్ ఎగ్జాంపుల్, ఆయన ఉన్న చోట ఈయన ఉండట్లేదు, ఈయన ఉన్న చోట ఆయన ఉండట్లేదు, ఆ ఫ్లెక్సీలు తీసేయండి అని అప్పట్లో అదేదో ఇవన్నీ మైండ్లో పెట్టుకొని ఏవేవో రాసుకుంటారు. కానీ అసలు ఆ ఫ్లెక్సీలు తీసేయండి అని కూడా ఆయన ఆ మొహం తీసేయండి అని అల్లా వాళ్ళు. అదేంటి అక్కడ జరిగే ఈవెంట్ ఏంటి, సమాధి ఈవెంట్, వర్ధంతి ఈవెంట్, దానికి welcome అని బోర్డు పెట్టారు.
అవును.
ఇప్పుడు నువ్వు వైకుంఠధామం బయట welcome అనే బోర్డు పెట్టకూడదు, తప్పది.
అవును. అవును.
అది తెలుగుని బాగా అలవర్చుకున్న బాలయ్య గారు చూశారు కదా, ఇచ్చిచ్చి తీసేయండి అన్నాడు. ఎవడన్నా శ్మశానం ముందు welcome board పెడతారా
పెట్టకూడదు.
మరి? అది అంటే అది కూడా ntr ఘాట్ కూడా అక్కడ సమాధి, అది Welcome బోర్డులు పెట్టొద్దు, కొన్ని చోట్ల పెట్టాలి, అన్ని చోట్ల పెట్టకూడదు.
అవును. ఓకే.
అందుకని చెప్పేసి అలా అన్నారు. దాన్ని కూడా మనసులో పెట్టుకొని బాలయ్య ntr ఫ్లెక్సీలు పీకించేశారు అన్నారు. అది అది ఏం లేదు, ఎవరి మధ్య ఏం గొడవలు లేవు. అనవసరంగా సి ఒకవేళ గొడవలు ఉన్నా కూడా ఇన్నా కూడా ఏ కుటుంబంలో ఉండవు ఏ గొడవలు? మీ ఇంట్లో లేవా, మా ఇంట్లో లేవా? మరి ఎందుకు వాళ్ళ ఇంట్లో ఉంటే తప్ప వాళ్ళ గొడవలకు కూడా అర్హులు కాదా చెప్పు? ఫర్ ఎగ్జాంపుల్ అంటే గొడవ పడ్డానికి కూడా వాళ్ళకి అర్హత లేదా? అసలు ఇట్లాగే ఉండాలా? అదేం లేదు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ కుటుంబ వ్యవహారం. మనం మాట్లాడుకోని కూడా మాట్లాడుకోకూడదు.